1000 మైళ్ళ ప్రయాణమైన ఒక్క అడుగుతోనే మొదలవుతుంది. అంతులేని హద్దులేని అభివృద్ధికి కూడా అలాంటి ఓ చిన్న పునాదే కారణమవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో ఆవిష్కృతమైన అద్భుత ఘట్టం కూడా అలాంటిదేనని చెప్పొచ్చు. ఎందుకలా అంటే మాత్రం కళ్ల ముందే కనిపిస్తున్న సజీవ ఉదాహరణ సాటి తెలుగు రాష్ట్రంలో నేటికి కాంతులీనుతూనే ఉంది.
నాడు సైబర్ టవర్స్, నేడు క్వాంటం వ్యాలీ. అప్పుడు హైదరాబాద్, ఇప్పుడు అమరావతి. నవశకానికి నాంది, ఐటీకి కాబోయే మేటి. ప్రపంచ ప్రఖ్యాతి పొందిన నగరాల్లో ఒకటిగా నిలిచిన హైదరాబాద్ ఇది. ఈ దృశ్యాలు చూసినప్పుడైనా, ఈ ప్రాంతంలో ప్రయాణించినప్పుడైనా అమెరికాలో ఉన్నామా, ఇండియాలో ఉన్నామా అనే అనుమానం రాకమానదు. దీనికంతటికీ పునాది వేసింది మాత్రం కనిపించే ఈ సైబర్ టవర్స్. 1998లో IT ప్రమోషన్స్లో భాగంగా ఏర్పాటైన ఈ మొట్టమొదటి టవర్ బిల్డింగ్ ఆ తర్వాత హైదరాబాద్కు ఐకానిక్గా మారింది. అయితే ఆ సమయంలో ఈ ప్రాంతమంతా కనిపించిన దృశ్యాలకు ప్రస్తుత పరిస్థితికి ఏమాత్రం సంబంధం లేనట్లుగా అనిపించొచ్చు. కానీ ఈ మధ్యకాలంలో జరిగిన అనితర సాధ్యమైన అభివృద్ధికి మాత్రం సాక్షిభూతంగా నిలిచింది మాత్రం ఈ బిల్డింగే. ఆ సమయంలో ఈ భవంతి చుట్టంతా పెద్దగా అభివృద్ధేం లేదు. చుట్టూ గుట్టలున్న ఆ ప్రాంతాన్ని గుట్టల బేగంపేటగా పిలిచేవాళ్లు. ఆ పక్కనున్నదంతా చిన్న చిన్న పల్లెల్ని తలపించిన ఏరియాలే. కానీ ఇప్పుడు ఇంటర్నేషనల్ కంపెనీలతో, ఆకాశ హార్మియాలతో మరో ప్రపంచాన్ని తలపిస్తున్నాయి. సైబర్ టవర్స్ ఒక్కదాంతో ఆగలేదు. దాన్ని కేంద్రంగా చేసుకుని Microsoft, Wipro, Google, Deloitte, Accenture తదితర అగ్రస్థాయి IT కంపెనీలు దశాబ్దాలుగా తమ కార్యకలాపాలను కొనసాగిస్తున్నాయి. IT రంగంలో కొన్ని లక్షల మందికి ఉపాధినిస్తున్నాయి. కేవలం IT ప్రమోషన్స్కే కాదు, హైటెక్ సిటీ అనే ఒక కొత్త నగరానికి పునాది వేసింది సైబర్ టవర్స్. చుట్టూ ఉన్న ప్రాంతాలను కలిపేసుకుని సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ కూడా ఏర్పాటయ్యేలా చేసింది. అయితే ఇదంతా సులభంగా ఉన్న పళంగా ఏం కాలేదు. కొన్నేళ్ల నిరీక్షణ, తదనంతర ప్రభుత్వాలు చూపిన చొరవ హైదరాబాద్ను ఈ స్థాయికి చేర్చింది. సరిగ్గా 28 ఏళ్ల తర్వాత విభజిత ఏపీలోనూ ఇప్పుడు అలాంటి అద్భుత ఘట్టమే ఆవిష్కృతమవుతోంది. హైదరాబాద్కు సైబర్ టవర్స్ లాగే ఇప్పుడు అమరావతికి క్వాంటం వ్యాలీ కాబోతోంది. సేమ్ టు సేమ్ నాడు సైబర్ టవర్స్ ఒక్కటిగా ప్రారంభమై ఇప్పుడు ఎలాంటి అద్భుతమైన హైటెక్ ప్రపంచాన్ని సృష్టించిందో, నేడు అమరావతికి కూడా క్వాంటం వ్యాలీ అదే తరహా బాటలు వేస్తుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదంటున్నారు నిపుణులు. హైదరాబాద్లో సైబర్ టవర్స్ మాదిరే ఈ క్వాంటం వ్యాలీ కూడా సరిహద్దులు చెరుపుతూ అమరావతిలో IT రంగాన్ని అభివృద్ధి చేస్తుంది అనడంలో సందేహం లేదని చెప్తున్నారు. దీనికి కారణం కళ్ల ముందు కనిపిస్తోన్న హైదరాబాద్. నాడు చంద్రబాబు ఆధ్వర్యంలో ఆవిష్కృతమైన సైబర్ టవర్స్ ఎంతటి IT విప్లవానికి దారితీసిందో స్పష్టంగా కనిపిస్తోన్న సందర్భం. అందుకే అమరావతి భవిష్యత్తుకు క్వాంటం వ్యాలీ భారీ భరోసా కాబోతోందన్నది నిపుణుల ధీమా.
నవ్యాంధ్రకు రాజధానిగా అమరావతికి కూటమి ప్రభుత్వం ఒక్కో ఇటుక పేరుస్తోంది. అలాంటి ప్రయత్నానికి క్వాంటం వ్యాలీ అదనపు బలం అవుతుంది అనడంలో సందేహం లేదు. అతి తక్కువ కాలంలోనే నిర్మాణం పూర్తి చేయాలి అన్న లక్ష్యం పెట్టుకున్నందున ఆ అద్భుత దృశ్యం ఆవిష్కృతం కావడానికి పెద్దగా సమయం పట్టకపోవచ్చు. భారత్లోని తొలి క్వాంటం ఎకోసిస్టమ్గా ఏర్పాటవుతోన్న అమరావతి క్వాంటం వ్యాలీ టవర్స్ ఉద్దండరాయునిపాలెం దగ్గర 50 ఎకరాల్లో నిర్మితం కాబోతున్నాయి. దేశంలోనే తొలి 133 క్యూబిక్ క్వాంటం కంప్యూటర్ సెంటర్ ఏర్పాటులో ఏపీ ప్రభుత్వంతో ఐబీఎం, టీసీఎస్, ఎల్ఎన్టీ సంస్థలు భాగస్వాములవుతున్నాయి. క్వాంటం కంప్యూటింగ్ సహా communications, quantum sensors, artificial intelligence, cyber security, defence, health care, financial తదితర రంగాల్లో పరిశోధనలు, ఆవిష్కరణలకు కేంద్రంగా అమరావతి క్వాంటం వ్యాలీ పనిచేయనుంది. ఇవాళ భూమి పూజ చేస్తున్న క్వాంటం వ్యాలీ టవర్స్ ఆగస్టు నాటికి సిద్ధం కానున్నాయి. అంటే జస్ట్ 6 నెలల్లోపు నిర్మాణం పూర్తి చేసుకోబోతున్నాయన్నమాట. ఆ తర్వాత మరో 4 నెలల్లో అంటే డిసెంబర్ నాటికి క్వాంటం కంప్యూటర్ సిద్ధం కానుంది. 50 ఎకరాల్లో 8 భారీ టవర్లు 2 వరుసల్లో నిర్మాణం కానున్నాయి. మొత్తంగా 9 మిలియన్ చదరపు అడుగుల్లో నిర్మాణం జరగనుండగా 48 అంతస్తుల ఎత్తులో టవర్స్ రూపుదిద్దుకోనున్నాయి. ఈ మొత్తం నిర్మాణ బాధ్యతను ఎల్ఎన్టీ సంస్థ చేపట్టనుంది. దానికి అవసరమైన సాఫ్ట్వేర్ అందించనుంది టీసీఎస్. భవిష్యత్తులో ప్రపంచానికి క్వాంటం కంప్యూటర్లు ఎగుమతి చేసే సెంటర్గా మారనుంది అమరావతి. సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ద్వారా క్వాంటం రంగంలో నిపుణుల్ని తయారు చేసేలా వైసర్ సంస్థ శిక్షణ ఇవ్వనుంది. 2035 నాటికి 35 లక్షల మంది విద్యార్థులకు క్వాంటం కంప్యూటింగ్లో శిక్షణ ఇచ్చేలా కార్యాచరణ సిద్ధమైంది. క్వాంటం హార్డ్వేర్, సిమ్యులేటర్లు, టూల్ కిట్స్ సహా 10,000 నిమిషాల క్వాంటం హెచ్పిసి కంప్యూటర్ క్రెడిట్స్ నిచ్చేలా నిర్ణయం జరిగింది. క్వాంటం రెడీ వర్క్ ఫోర్స్ను తయారు చేసే లక్ష్యంగా సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ ను ఏర్పాటు చేయనున్న వైసర్ సంస్థ అమెరికా వెలుపల తొలిసారి అమరావతిలో ఈ సెంటర్ను ఏర్పాటు చేస్తోంది. ముఖ్యంగా ఈ క్వాంటం వ్యాలీ క్వాంటం నెట్వర్క్ సెంటర్గా మారనుందని స్పష్టమవుతోంది. ఇక్కడి నుంచే క్వాంటం హార్డ్వేర్ యాక్సెస్ కూడా ఉంటుంది. కాబట్టి పరిశోధనలు, ఆవిష్కరణల కోసం కొత్త అల్గారిథమ్స్, క్రిప్టోగ్రఫీ అవసరం కాబట్టి దానికి అనుగుణంగా నిపుణుల అవసరం ఉంటుంది. అందుకే అమరావతిలో క్వాంటం ఇన్నోవేషన్ సెంటర్ను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న 35 క్యూఐసీలతో పాటు భారత్లోని మొదటి క్యూఐసి అమరావతిలో అందుబాటులోకి వస్తోంది.